హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? Welcome back to our channel Bhavani Kishore creativity. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయవద్దు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ను ప్రెస్ చేస్తే కింద నోటిఫికేషన్స్ వస్తాయి. నోటిఫికేషన్స్లో ఆల్ని ప్రెస్ చేయండి. ఆల్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా? మాకైతే పోస్టింగ్ వచ్చింది అని ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా. పోస్టింగ్ అయితే మేము వెళ్ళిపోతున్నాము. క్వార్టర్ని ఖాళీ చేసి క్వార్టర్ని ఖాళీ చేసి వెళ్తున్నామంటే సామాన్లన్నీ ప్యాక్ చేయాలి కదా. మేమైతే ఇప్పుడు సామాన్లన్నీ ప్యాక్ చేస్తున్నాము. మా సరియు బర్త్డే జూన్లో అయితే అయ్యింది. తనకైతే గిఫ్ట్స్ అయితే చాలా వచ్చాయి. చూడండి, బాక్స్లే గిఫ్ట్స్ అయితే చాలా ఎక్కువ. నేను అవి మరి ఇక్కడ ఎవరికి ఇవ్వడానికి అయితే అవ్వలేదు. అలానే మేమైతే ఇంటికైతే తీసుకువెళ్తున్నాము. ఒక బాక్స్ నింపుగా అయితే సరియు బర్త్డే గిఫ్ట్స్ అయ్యాయి. చూడండి, మేమైతే ఇలా అయితే ప్యాక్ చేసాము. సరియు బర్త్డే గిఫ్ట్స్ అన్ని అయితే దీంట్లో అయితే ప్యాక్ అయ్యాయి. ప్యాక్ చేయగా ఇంకా కొద్దిగా అయితే బయట ఉండిపోయాయి. వేరే బాక్స్ లో అయితే కొన్ని ప్యాక్ చేసాము, కొన్ని అయితే బయటనే పెట్టేసాము కొన్ని.
సరియు గెలుస్తుందా డాడీ గెలుస్తారు చూడాలి.
ఒకటి పడ్డా నాకు పడ్డాయి.
నేనైతే నా డ్రెస్సులన్నీ ఒక బ్యాగ్లో అయితే మడత పెట్టేసి పెట్టుకున్నాను. వాళ్ళైతే స్నేక్ గేమ్ ఆడుతున్నారు మా వారు సరియు అయితే.
అయ్యో కొట్టుదానా.
ఏటైంది సరియు? హాయ్ ఫ్రెండ్స్, మేము వెళ్ళిపోతున్నాం కదా, అందుకే మేమైతే ఇప్పుడు బట్టలన్నింటినీ మడత పెట్టుకొని పాడు సరియు బట్టలు మడత డాడీ.
వైర్ తీస్తారు ఇది. ఈ బెడ్షీట్లన్నీ అందులో ఉంచు, కొత్త బట్టలు.
కొనేటప్పుడు అయితే తెలీదు ఇన్ని బట్టలు అని. ఇప్పుడైతే ఎన్ని డ్రెస్సులు, ఎన్ని చీరలు, ఎన్ని బట్టలు ఉన్నాయో అని మడతడతడికైతే మాకు తెలిసింది. నేను అనుకున్నాను వెళ్ళేటప్పుడు ఒక రెండు పెట్లు ఒక మూడు బ్యాగులతో వెళ్ళిపోతామని నేనైతే అనుకున్నాను. చాలా ఎక్కువైతే అవుతున్నాయి, అలా ఒకటికొకటి అలా పెరుగుతూనే ఉన్నాయి. మా వారైతే కొద్దిసేపు హెల్ప్ చేశారు. అలా అయితే నేనైతే మా బట్టలన్నీ అయితే పెట్టేశాను, బ్యాగులో నీట్గా సర్దేశాను. మా సర్యుకి అయితే మొబైల్ ఇచ్చాము కొద్దిసేపు చూసుకోమని. మేమైతే బట్టలన్నీ సర్దుతున్నాం కదా, అలా అని మా సర్యుకి అయితే మొబైల్ ఇచ్చాము. మా సర్యు అయితే మొబైల్ చూస్తుంది. మేమైతే మేమైతే బట్టలన్నింటినీ అలా మాట్లాడుకుంటూ అయితే మడత పెడుతున్నాం కదా. నేనైతే ఒక బ్యాగ్ బట్టలు అయితే నేను సర్దాను. మా వారైతే ఇప్పుడు వాళ్ళకి ఏవేవి అవసరమో అవన్నీ చూసుకుంటూ అయితే తీసారు. రూమ్ అయితే చూడండి ఎలా ఉందో, చిందరవందరగా ఉంది.
చాలా
చాలా ఎక్కువ అయితే బట్టలు వాళ్ళ ఆఫీస్ ఇంటి దగ్గర సర్యు చిన్నప్పుడు అంటే డ్రెస్సులు ఉంటాయి కదా, కొద్దిగా చిన్నవి అయిపోయినవి ఇవైతే చాలానే ఉన్నాయి.
అవన్నీ
అవన్నీ సైడ్ వేస్తుంటూ అయితే అలా మడత పెట్టాము మేమైతే బట్టలన్నీ. ఇంటికి తీసుకెళ్ళడానికి ఓన్లీ డ్రెస్సులు అయితే మూడు బ్యాగులు ఒక రెండు గత్తర్లో అయితే ప్యాక్ చేసాము. బయట నుండి అంకెల్ని అయితే తెచ్చారు, వాటితోనైతే ఇలా ప్యాక్ చేశారు. మా సరియు గిఫ్ట్ ఐటమ్స్, నెక్స్ట్ మా డ్రెస్సులు అంటే ముగ్గురి డ్రెస్సులు ఇవే అయితే ఇన్ని అయ్యాయి. చూడండి ఎన్ని బ్యాగులు ఎన్ని అయ్యాయో ఇప్పటికే. ఇంకా ఇంకా చాలా సామాన్లు అయితే ఉన్నాయి, అవన్నీ ఇంకా ప్యాక్ చేయాలి. నేనైతే కిచెన్లో పైన అన్ని అంటే మనము ఏవైనా కొనేటప్పుడు బాక్సులు ఇస్తారు కదా, వెళ్ళేటప్పుడు మళ్ళీ బాక్స్లో ప్యాకింగ్ చేసి తీసుకొని వెళ్ళొచ్చని నేనైతే ఆ అట్ట ముక్కలు అన్నింటిని అయితే పైన అలానే పెట్టాను. మరి అవి ప్యాక్ చేస్తే ఇంకెక్కువ లగేజ్ అయిపోద్ది, అలా చేయొద్దు, అవన్నీ తీసేసి నీట్ ప్యాక్ చేస్తామని మా వారైతే అన్నారు. అలా అని మొత్తం అయితే పారేస్తున్నాము. ఇప్పుడు మొత్తం చాలానే ఉన్నాయి, ఇవి కొంటే వాటి అట్టనైతే అలాగే పెట్టాను నేను.
ఏ
అవైతే మరి తీసుకుని ప్యాక్ చేయట్లేదు లేదు అవన్నింటినైతే ఇప్పుడు బయట వేస్తున్నాం. చాలా సామాన్ అయితే అయ్యాయి చూడండి ఎన్ని రకాలు. నేనైతే గుర్రం కూడా ట్రై చేశాను, నేను చేయగలనేమో అని. అది కూడా ఇప్పుడు బయట అయితే వేస్తున్నాము. కింద వేసి అగ్గిమంట పెడతామని కింద అయితే మేము అన్ని వేసాము. కింద వేస్తే కింద ఒక అతను వచ్చి ఇక్కడ అలా అగ్గిమంట ఇలా పెట్టకూడదు, కచడాలో వేసేయండి అని చెప్పారు.
కింద
అలా అని మేమైతే అవన్నింటినీ మళ్ళీ మా వారు తీసి కచడా దగ్గర అయితే వేశారు. చాలానే వేస్ట్ అయ్యాయి సామాన్లన్నీ అయితే కెచడాలో చాలానే వేసాము, ఇంటికి పట్టుకుని వెళ్ళలేక. డ్రెస్సులు ఇవన్నీ అయితే చాలానే వేసేసాను, సరియు ఇవన్నీ. ఇదంతా అయితే పైన వేరే వాళ్ళు వస్తారు కదా, మళ్ళీ వాళ్ళకి మేము క్వార్టర్ నీట్ చేసి ఇవ్వాలి కదా, అలా అని మొత్తం పైన ఉన్న చెత్త అంతా తీసేసాము.
అదిగో
అక్కడ మా వారైతే కెచడా వేయడానికి అయితే వెళ్తున్నారు. అక్కడైతే కెచడాను వేసేసారు అక్కడ. ఇప్పుడైతే కిచెన్ రూమ్ లో ఉన్న డబ్బాలన్నీ అయితే కిందికి తీసాము. అవైతే ఇప్పుడు అన్ని క్లీన్ చేయాలని వారు ఎలాగా లీవ్ లో ఉన్నారు కదా, హెల్ప్ అయితే చేస్తున్నారు.
అవా
నేను మా వారు అన్నింటినీ అయితే సామాన్లు అన్నింటినీ అయితే ఇలా సర్ది పెడుతున్నాము.
అయితే సామాన్
చాలా ఎక్కువ సామాన్లు లేని అవసరం ఉన్నవి లేనివి అయితే నేను ఎప్పటికప్పుడు పడేయకుండా అయితే నేనైతే చాలానే స్టోర్ చేశాను. అవన్నీ అయితే చాలా ఎక్కువ అయ్యాయి.
ఒకసారి
ఒకసారి ఎక్కువ పని అయితే పడింది మాకు. మా వారు ఉండడం వల్ల అయితే నాకు చాలా హెల్ప్ అయ్యింది. మా వారు అయితే నాకు హెల్ప్ చేశారు. మా వారు కూడా కొద్దిగా హెల్ప్ చేయడం వల్ల పని అయితే తొందరగా పూర్తయింది. కిచెన్ డబ్బాలన్నీ అయితే మా వారు నేను మాట్లాడుకుంటూ అయితే అలా క్లీన్ చేస్తున్నాము. డబ్బాలన్నీ అయితే నీట్గా తోమేసాం కదా, అవన్నీ అయితే బయట కవర్ల కింద వేసి పైన అయితే మంచి నీట్గా ఆరపెట్టేసాము. అవైతే నీట్గా మంచిగా ఆరిపోయాయి. అవైతే మేము ఇప్పుడు పెట్టెలో పెట్టేస్తున్నాము. ఈ బాక్స్లో అయితే కొద్ది సామాన్లు అయితే వచ్చాయి. దీంట్లో అయితే కొన్ని ప్యాక్ చేసాము, కొన్ని వేరే దాంట్లో అయితే ప్యాక్ చేసాము.
ఇప్పుడైతే మెయిన్ సామాన్లు వచ్చాయి. మెయిన్ సామాన్లు ఏవో కాదు, నా మేకప్ సామాన్లు. ఇవైతే చాలానే ఉన్నాయి, చిందర బెందరంగా ఉన్నాయి. మా సరియువి నావైతే చాలా ఎక్కువే ఉన్నాయి గాజులు ఇవన్నీ అయితే. మా సరియుకి హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ అయితే చాలా ఎక్కువ ఆన్లైన్లో తక్కువ రేటుకి దొరుకుతున్నట్టు నేనైతే ఎక్కువగానే బుక్ చేస్తాను. అలా ఎక్కువ అయితే అయ్యాయి. అవన్నీ అయితే ప్యాక్ చేసాము. ఒక చిన్న రెండు బాక్సుల్లో అయితే ప్యాక్ చేసాము. కిచెన్ ఐటమ్స్ అన్నీ అయితే మళ్ళీ ఉంటాయి కదా, అవన్నీ అయితే తోమేసి అయితే పెట్టేశాము.
ఇలా
నీట్గా అవన్నీ ఆరపెట్టాము. డబ్బాలు ఇలాంటివి అయితే ఒక బాక్సు ఇలా అయ్యాయి. ఈ కిచెన్ ఐటమ్స్ అయితే రెండు బాక్సుల్లో అయ్యాయి, అంటే గత్తాల్లో ప్యాక్ చేసి సైకిల్ని అయితే వేరే వాళ్ళకైతే అమ్మేసాము, వాళ్ళు అయితే ఇచ్చేసాము.
తాము.
ఇక్కడ మరి తీసుకుని అయితే ఇంటికి వెళ్ళట్లేదు. సైకిల్ అయితే కొత్త సైకిలేని కొత్తదేని మేమైతే రెండు వేల ఎనిమిది వందలకి అయితే అమ్మేసాము. కూలర్ అయితే కొత్త కూలరేని మేమైతే తీసుకుని వన్ ఇయర్ అయింది, కానీ అంత బాగా యూజ్ చేయలేదు. మేమైతే మేమైతే కూలర్ని టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇచ్చేసాము వేరే వాళ్ళకి, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకైతే ఇచ్చేసాము. వాళ్ళైతే ఇదిగో కూలర్ని అయితే తీసుకుని వెళ్ళిపోతున్నారు వాళ్ళ ఇంటికి. మేమైతే కూలర్ ఇంటికి తీసుకెళ్ళాలి అని అనుకున్నాం, కానీ ఇప్పటికే లగేజ్ అయితే ఎక్కువ అయిపోతుంది, అలా అని మేమైతే తీసుకుని వెళ్ళకుండా ఇచ్చేసాము.
ఫ్రిడ్జ్
ఫ్రిడ్జ్ అయితే ఇక్కడే తీసుకున్నాము సెకండ్స్ లో. మేమైతే వేరే వాళ్ళకి ఫిఫ్టీన్ హండ్రెడ్కి అయితే ఫ్రిడ్జ్ అయితే ఇచ్చేసాము. వాళ్ళైతే ఫ్రిడ్జ్ అయితే తీసుకుని వెళ్ళిపోతున్నారు.
ఇవన్నీ
అన్ని ప్యాకింగ్ అయితే చేసాము కొంతవరకు. చాలా ఐటమ్స్ అయితే చూడండి ఎన్ని అయ్యాయో, చాలా ఎక్కువ అయితే అయ్యాయి. ఇంకా చాలా ఐటమ్స్ ఇంకా ప్యాక్ చేయవలసినవి, మేము మాతో తీసుకుని వెళ్ళాల్సినవి ఇంకా ఉండే ఉన్నాయి. ఇప్పటికే చాలా ఎక్కువ అయితే అయ్యాయి. పెద్ద పెద్ద బోరీలు తెచ్చారు, అవైతే ఫుల్ అయ్యాయి.
అరు
చాలా ఎక్కువ సామాన్లే పట్టాయి. ఆ బోరీల వల్ల అయితే ప్లస్ అయ్యింది.
నేనైతే
అయితే వ్యాన్ ఏంటి ఇలాంటివి తెచ్చారు మా వారు అనేసి అనుకున్నాను. దీంట్లో సామాన్లు వెళ్తాయా వెళ్ళవా అని అనుకున్నాను.
వ్యాన్
వ్యాన్ బుక్ చేయకుండా వేరేది ఏదో తెచ్చారు, అంటే లగేజ్ వ్యాన్ ఉంటది కదా, అది బుక్ చేయకుండా వేరేది తెచ్చారు. ఇదే దీంట్లో అయితే సామాన్లు పట్టవేమో వెళ్ళవేమో అని నేనైతే అనుకున్నాను. అన్ని సామాన్లు అయితే మంచిగా ప్యాక్ చేస్తారు. ఇంకో అన్నయ్య అయితే వచ్చారు, అన్నయ్య అయితే హెల్ప్ చేశారు. సామాన్లన్నింటినీ అయితే ప్యాకింగ్ చేసినవన్నీ అయితే మంచిగా అయితే ఎక్కించేశారు లోపలికి. అన్ని నీట్గా అయితే సర్దేశారు లోపల. అది నీట్గా సరిపోయింది మొత్తం అన్నింటికి అయితే. ఇంకా సామాన్లు ఉన్నాయి సరిపోయేదేమో, అలా నీట్గా అయితే లోపల సర్ది పెట్టి సామాన్లు అయితే సర్దేశారు.
పెట్టారు.
ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాయి సామాన్లన్నీ అయితే. మాతో తీసుకెళ్లాల్సినవి అయితే ఇంకా ఉన్నాయి. మేమైతే బ్యాగులన్నింటినీ తీసుకుని వెళ్తాము. మేము ఇంకా ఫైవ్ ఉన్నాయి మాతో తీసుకుని వెళ్ళడానికి ఇంకా. ఓకే అండి, మీరు ఇంతవరకు లైక్ చేయలేదు కదా, లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye, thank you.